నమస్కారం. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లు గమనిస్తున్నారా? ప్రతి మీటింగ్లో, ప్రతి సభలో వైసీపీకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇస్తున్నారు. ఆయన మాటల్లోని ఆ వేడి, ఆ తీవ్రత చూస్తుంటే మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. ఇది కేవలం కోపంతో వస్తున్న మాటలా, లేక దీని వెనుక ఏదైనా పక్కా వ్యూహముందా? ఈరోజు మనం ఇదే విశ్లేషించబోతున్నాం. అవును, మేము బెదిరింపులకు భయపడం, మీరు హద్దు దాటితే మేం ఇంకా గట్టిగా రియాక్ట్ అవుతాం. ఇలాంటి మాటలిప్పుడు సర్వసాధారణమైపోయాయి. కాని చూడండి, ఇది కేవలం పొలిటికల్ విమర్శలలాగా లేదు, ఒక సీరియస్ హెచ్చరికలా వినిపిస్తుంది. అసలు ఎందుకిలా? ఏంటి దీని వెనకున్న అసలు కారణం? సో పవన్ కళ్యాణ్ గారు ఇంత అగ్రెసివ్గా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది నిజంగా కోపమా, లేకపోతే ఏదైనా పొలిటికల్ స్ట్రాటజీనా, లేక పరిస్థితుల వల్ల వచ్చిన ప్రెషరా? రండి, ఈ దూకుడు వెనుకున్న అసలు కథేంటో లోతుగా చూద్దాం. సరే, ముందుగా మనమొక విషయం అర్థం చేసుకోవాలి. ఈయన మాటల్లో కనిపిస్తున్న ఈ తీవ్రత అనేది సడన్గా వచ్చింది కాదు. అవును, ఇది ఒక్క రోజులో వచ్చిన కోపం కాదు, ఒక్క మీటింగ్లో పుట్టిన ఆవేశమూ కాదు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అగ్రెషన్ వెనుక చాలా కాలంగా జరుగుతున్న కొన్ని రెచ్చగొట్టే రాజకీయాలు ఉన్నాయన్నది అసలు పాయింట్. ఇది నెమ్మదిగా మండుతున్న నిప్పులాంటిదన్నమాట. సోషల్ మీడియాలో ఫేక్ క్యాంపెయిన్స్ కావచ్చు, వ్యక్తిగత దూషణలు, క్యారెక్టర్ మీద అటాక్స్, ఇలాంటివన్నీ ఒక పద్ధతి ప్రకారం చాలా కాలంగా జరుగుతూ వస్తున్న ఒక వ్యూహంలో భాగం అని ఆరోపణలున్నాయి. మరి ఈ రెచ్చగొట్టే రాజకీయాలకు సెంటర్ పాయింట్గా ఏది ఉందంటే పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం పిఠాపురం. అక్కడ పరిస్థితి మరీ తీవ్రంగా ఉందని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో చాలా సెన్సిటివ్ అయిన కులాల అంశాలను కావాలనే రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నాలు జరిగాయని ఆరోపణలున్నాయి. ఈ డేంజరస్ గేమ్ని పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఓకే, ఈ మాటల యుద్ధం ఇలా నడుస్తుంటే గ్రౌండ్ లెవెల్లో జరిగిన కొన్ని సంఘటనలు పరిస్థితిని ఇంకాస్త కాంప్లికేట్ చేశాయి. ఇవి ఒక రకంగా టర్నింగ్ పాయింట్స్ అని కూడా చెప్పొచ్చు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ టైంలో జరిగిన కొన్ని సంఘటనలు ఈ వివాదాన్ని మరింత పెంచాయి. అవి రాబోయే పెద్ద సమస్యకు సంకేతాలుగా కనిపిస్తున్నాయి. అంటే పొలిటికల్ సపోర్ట్ అనేది హద్దులు దాటి ఆందోళన కలిగించే స్థాయికి వెళ్ళింది. పబ్లిక్గా జంతువులను బలివ్వడం, రక్తాభిషేకాలు చేయడం, బెదిరింపులతో ఫ్లెక్సీలు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఇది అభిమానంలా అనిపించడం లేదు, ఒక రకమైన అరాచకానికి సంకేతాల్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ అసలైన ఆందోళన ఏంటంటే పార్టీ కేడర్పై కంట్రోల్ లేకపోవడం. ఇది ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్రమాదానికి దారితీస్తుందనే భయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సరే, ఇదంతా బానే ఉంది. మరి పరిస్థితులన్నింటికీ పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటి? ఆయన వార్నింగ్స్ వెనుక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటి? ఈ మాటల ద్వారా ఆయన ఏం సాధించాలనుకుంటున్నారు?
అవును, మీరు స్క్రీన్ మీద చూస్తున్నది నెక్స్ట్ ఎలక్షన్స్కి ఉన్న టైం. ఇంకా 3.5 సంవత్సరాలుంది. ఇంత టైం ఉండగానే పొలిటికల్ వాతావరణం ఇంత హీటుగా ఉంటే, ఇప్పటికే బెదిరింపులు, కంటిన్యూస్గా రెచ్చగొట్టే పనులు, కంట్రోల్ తప్పుతున్న కేడర్, ఎన్నికలకు ఇంకా ఇంత టైం ఉండగా సిచ్యువేషన్ ఇలా ఉంటే భవిష్యత్ ఏంటి? ఆలోచించండి. ఈరోజే పరిస్థితి ఇలా ఉంటే ఇంకో ఏడాది గడిచేసరికి ఇంకెలా ఉంటుంది? అప్పుడు ఎవరు ఆపగలరు? అందుకే ఈ పరిస్థితిని ఇక్కడే ఇప్పుడే అడ్డుకోవాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి వ్యూహంలా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఇస్తున్న ఈ మెసేజ్లో మనకు మూడు యాంగిల్స్ కనిపిస్తున్నాయి. ఒకటి, వైసీపీ కేడర్కు ఒక స్ట్రాంగ్ వార్నింగ్. రెండు, తమ కూటమి కార్యకర్తలకు మేమున్నాం అని ధైర్యం చెప్పడం. ఇక మూడవది, లా అండ్ ఆర్డర్ని చూసుకునే వ్యవస్థలకు ఒక క్లియర్ సిగ్నల్ పంపడం. ఉదాహరణకు ఆయన ఉపయోగించిన యోగి తరహా ట్రీట్మెంట్ అనే మాట ఉంది కదా, దాన్ని లిటరల్గా తీసుకోకుండా ఒక సింబాలిక్ వార్నింగ్గా చూడాలి. అంటే దాని అర్థమేంటంటే, ఎవరైనా సరే చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని అరాచకం సృష్టిస్తే లా తన పని తాను చాలా స్ట్రిక్ట్గా చేసుకుపోతుంది అని చెప్పడమే దాని ఉద్దేశ్యం. కూటమి నాయకత్వాన్ని మనం గమనిస్తే ఇక్కడ రెండు రకాల స్టైల్స్ కనిపిస్తాయి. చంద్రబాబు గారిది చాలా కూల్ అండ్ క్యాలిక్యులేటెడ్ స్ట్రాటజీ. మరోవైపు పవన్ కళ్యాణ్, లోకేష్లది స్ట్రెయిట్ ఫార్వర్డ్ అగ్రెసివ్ అప్రోచ్. ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్లో ఈ రెండింటి బ్యాలెన్స్ చాలా అవసరమని అనలిస్టులు భావిస్తున్నారు. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, పవన్ కళ్యాణ్ ఇస్తున్నది కేవలం ఒక వార్నింగ్ మాత్రమే కాదు, అది ఒక క్లియర్ కట్ సిగ్నల్. ఆయన దూకుడు వెనక ఉన్న అసలు లక్ష్యం ఏదో పొలిటికల్ గెయిన్ కాదు, రాష్ట్రంలో శాంతి భద్రతలతో ఆడుకోవద్దు అని ఒక లైన్ గీయడం. ఆ హద్దుని ఎవరూ దాటొద్దు అని చాలా స్పష్టంగా చెప్పడం. అంతిమంగా ఈ మొత్తం విశ్లేషణ మనకు చెప్పేది ఒక్కటే: రాష్ట్రానికి కావలసింది అరాచకం కాదు, ఒక బాధ్యతాయుతమైన రాజకీయం, ఒక రెస్పాన్సిబుల్ గవర్నెన్స్. చివరిగా ఆయన మొత్తం వ్యూహాన్ని ఈ ఒక్క మాటలో మనం అర్థం చేసుకోవచ్చు. శాంతిగా ఉంటే శాంతి, హద్దులు దాటితే చట్టం. ఇది ఒక హెచ్చరిక, ఒక భరోసా, ఒక స్పష్టమైన సంకేతం.